ఏంటండి ఓపెనింగ్ వీడియో తీసుకోవద్దా మేము? ఈరోజు ఓపెన్ చేసి వెళ్తున్నారా?
మేడం గారు order.
Okay,
okay, colour colour
colourful saris. Okay, చూపి ఒకసారి. అందులో వేరు వేరు ఉంటాయి, కలర్ఫుల్ షైనింగ్ క్లాత్ కంప్లీట్గా.
అన్నీ ఒకటి ఉన్నాయా?
ఇదిగో ఈ క్లాత్, వావ్ సూపర్ ఉంది. అందులో ఏం తీసుకోవాలి నేను?
ఏది కట్టుకున్నా అట్లే ఉంటుంది. అన్నీ బాగానే ఉన్నాయి.
అవునా?
మెత్తగానే ఉంది.
చాలా.
ఏమంటారు దాన్ని? ఏం చీరలు అవి? అన్ని 250యా?
ఎట్లా ఓపెన్ చేసినావు మరి? 399 శారీ ఇది.
ఇదా? అది
మంచి కలర్ఫుల్ శారీ. అది చూస్తా.
నిన్న మొన్న వచ్చి ఇవి ఉన్నా కప్ శారీసా?
సేమ్ 399 శారీ. ఇదొకటి యూనిఫామ్ ప్యాటర్న్, తర్వాత చూపిద్దాం. న్యూ మోడల్ అది. వావ్, ఈ శారీ వచ్చేసిందా? మంచి ఫ్యాన్సీ ఐటమ్ అది.
అవును.
క్లాత్ వైజ్గా జిమ్మిచ్చు క్లాత్ ఉంది.
ఏం క్లాత్ ఇది?
జిమ్మిచ్చు నువ్వు అంటావుగా.
జిమ్మిచ్చు
Cover cover sir, cover sir, మళ్ళీ కవర్ పోతుంది. బెడ్ మీద వేసి.
సేమ్ శారీస్గా
అది సేమ్ శారీస్ కలర్స్. మంచి ఫ్యాన్సీ ఐటమ్
కాదు. ఇది ఎంత?
పార్టీ వేర్కి. నీకు తెలియకుండా మరి స్టాక్ ఎలా ఓపెన్ చేస్తానో చెప్పు.
ఈ ఓపెన్ చేస్తాను స్టాక్ అంటే ఇది నిన్న మొన్న వచ్చినట్టున్నా.
ఇది మళ్ళీ రిపీటెడ్ స్టాక్. 750 శారీ కదా.
ఇదా work blouse
Red colour same sari.
ఇవి మొన్న వచ్చినాయిగా
మళ్ళీ ఆర్డర్, అది repeated order.
Same pattern.
Same pattern 550 bandhani.
ఇది కూడా వచ్చినట్టున్నా.
ఇందులో కంటిన్యూస్గా ఆర్డర్ ఉంది. అందులో నేను ఏ కలర్ సెలెక్షన్ చేసుకున్నా చెప్పు బుజ్జి.
ఇందులోనా
ఏ కలర్ చెప్పు ఒకసారి. మ్యాక్సిమమ్ అంటే ఇప్పుడు
ఇదా బ్లాక్,
కాదు,
ఇదా గ్రీనా?
Bottle green.
ఏం గ్రీనా?
Bottle green blouse ready అవుతుంది.
అద్దాలు ఇట్లా లేవుగా అక్కడ.
ఏమో నాకు తెలియదు.
ఇవన్నీ సేమా?
కాదు, అది చూపి ఒకసారి, ఓపెన్ చేసి ఒకసారి చూపి. న్యూ ప్యాటర్నా
కలర్స్ ఇంకా ఉన్నాయి లోపల కలర్స్.
అవి?
బ్లౌజ్
బ్లౌజ్ చూపివా? బ్లౌజే హైలైట్ కదా. ఈ శారీ 650 శారీ. స్టోన్ వర్క్ వచ్చేసింది, లేస్ ప్యాటర్న్ వచ్చిందా?
ఎట్లా
స్టోన్ వర్క్ లేస్ ప్యాటర్న్ అది.
స్టోన్ వర్క్ లేస్ ప్యాటర్న్
నేర్చుకుంటున్నావా నా దగ్గర?
నేర్చుకుంటున్నా, ట్రైనింగ్.
ట్రైనింగ్ ట్రైనింగ్. మరి నాకు ఆపోజిట్గా షాప్ పెడితే?
షాప్లోకి వెళ్ళి నేనే.
వావ్, థ్రెడ్ వర్క్ శారీస్ ఒకసారి ఇది ఓపెన్ చేయి.
కలర్
550 శారీస్ కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వచ్చింది కదా. శారీకి బార్డర్ వచ్చిందా? బార్డర్కి వచ్చినట్టుంది. ఇదే బార్డర్కి వర్క్.
ఇదా
ఓకే, ఇందులో కలర్స్ బాగున్నాయి.
ఉన్నాయి ఇంకా
అంటే ఎక్కువ స్టాక్ అవే వేయించిన ఇంతకుముందు నువ్వు.
ఇవి అవి కదా thread work,
ఇది same thread work,
అది కూడా thread work.
same 2 bundles ఉంటాయి అలా సేమ్.
కలర్. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి ఏం లేదండి, అయిపోయింది.
ఏదో ఉందన్నట్టు చెప్పినావు. Thank you so much open చేసినందుకు.
Bye bye, thank you. చెమటలు వచ్చినాయి.
వా, ఒక్కరోజుకే. అండ్ ఓకే, నేను రెడీ అయ్యి వస్తా, నాకు వీడియో షూట్ చెయ్యి.
ఓకే,
ఓకేనా? బాక్స్ పెట్టాలా?
బాక్స్ పెట్టాలిగా.
బాక్సే పెట్టేస్తా, నేను షూట్ చేసుకుంటాలే. Thank you, bye చెప్పు మన వాళ్ళకి.
బాయ్ అండి.
Thank you so మచ్ అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.